తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే బుధవారం. ఎవరికీ తెలియకుండా చిటికెడు పసుపుతో ఇలా చేస్తే మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ల దగ్గరికి వచ్చి పడతారు. ఇలా చేసిన వారికి తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అయితే బుధవారం రోజు పసుపుతో మీరు ఏ రకమైన పరిహారం చేయటం వల్ల మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ల దగ్గరికి వచ్చి పడతారు. ఈ పూర్తి వివరాలు అన్నింటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక బుధవారం అనేది చాలా శ్రేష్టమైన రోజు. హిందూ పురాణాల ప్రకారం బుధవారాన్ని వ్యాపారులు సరుకుల దేవుడిగా భావిస్తారు. అలాగే ఈ యొక్క బుధవారం అనేది శ్రీకృష్ణుడికి ప్రత్యేకించబడిన రోజని కూడా చెప్పుకుంటాం. హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడికి ఈ బుధవారం అనేది అంకితం చేయబడిన రోజు. బుధుడు వివేకవంతుడు, అందువల్ల తన భక్తులకు వివేకాన్ని, సంపదను, జ్ఞానాన్ని ఈ రోజున కలిగిస్తాడని ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. బుధవారం రోజు గణేశుణ్ణి ఆరాధించటం వల్ల కూడా మీకు శ్రేయస్సు, జ్ఞానం పెరుగుతుంది. అందువల్ల ప్రత్యేకంగా గణేశుణ్ణి పూజిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువుని కూడా పూజిస్తారు. అలాగే శ్రీకృష్ణుడికి కూడా ప్రత్యేకించబడిన రోజు. అలాగే కొత్త ప్రయత్నాలు ప్రారంభించడానికి ఈ బుధవారం చాలా మంచి రోజనే చెప్పుకోవాలి. అలాగే బుధవారం రోజు మీరు ఏ నూతన కార్యక్రమం తలపెట్టినా కానీ విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీకు వీలైతే కనుక ఖచ్చితంగా విష్ణు సహస్రనామం పారాయణ చేయటానికి ప్రయత్నం చేయండి. తద్వారా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. అయితే బుధవారం రోజు మీరు చిన్న పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న వారు మీ కాళ్ల దగ్గరికి వచ్చి పడతారు. అంటే మన జీవితంలో మనం కొంతమంది వ్యక్తులు మనకు కావాలి అని కోరుకుంటాం. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి మీ మాట వినటం లేదని, లేకపోతే మీరు ప్రేమించిన వ్యక్తి మీరు చెప్పిన మాట వినటం లేదని, అలాగే మీ యొక్క పిల్లలు మీరు చెప్పిన మాట వినటం లేదని, ఈ విధంగా కనుక మీరు బాధపడుతున్నట్లయితే మీరు కనుక పసుపుతో ఈ చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు. అలాగే మీ జీవితంలో మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. కాబట్టి పసుపుతో ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుందనే చెప్పుకోవాలి. పసుపు అనేది చాలా మంగళకరమైనటువంటి పదార్థం. ముఖ్యంగా పసుపు అనేది వంటల్లో మనకు ఉపయోగపడటం మాత్రమే కాకుండా మన వంటలకు రంగును, రుచిని అందించటం మాత్రమే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ పసుపు అనేది యాంటీబయోటిక్ లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. అలాగే పసుపు అన్ని విధాలుగా మనకు మేలు చేస్తుంది. అలాగే హిందూ సాంప్రదాయం ప్రకారం చూస్తే కూడా pasupu kumkumalu లేనిదే ఏ శుభకార్యం కూడా జరగదు.
నిత్యం మనం పూజా కార్యక్రమాల్లో అలాగే ప్రతి శుభకార్యంలో కూడా ఈ యొక్క పసుపు కుంకుమలను విరివిగా ఉపయోగిస్తూ ఉంటాం. అంతటి ప్రాధాన్యత పసుపుకు ఉంటుంది. అయితే పసుపుతో మనం చేయాల్సినటువంటి పరిహారం గురించి చూస్తే కనుక మీరు ఎవరైతే మీ మాట వినాలని కోరుకుంటున్నారో వారి యొక్క పేరుని ఒక పేపర్ పైన అంటే చిన్న కాగితం ముక్క తీసుకుని దానిపైన ఎరుపు రంగు పెన్నుతో రాసుకోండి. అంటే మీరు మీ యొక్క జీవిత భాగస్వామి మీ యొక్క మాట వినాలి అనుకుంటున్నారా, లేకపోతే మీరు ప్రేమించిన వ్యక్తి మీ మాట వినాలి, మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారా, లేకపోతే మీ పిల్లలు మీ మాట వినటం లేదని వారు మీ మాట వినాలని కోరుకుంటున్నారా, ఎవరు మీ యొక్క మాట వినాలని కోరుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క పేరుని మీరు ఒక ఎరుపు రంగు పెన్ను తీసుకుని అంటే రెడ్ పెన్ను తీసుకుని ఒక పేపర్ పైన రాసుకోండి. ఆ కాగితం సైజ్ చిన్నగా ఉన్నా పర్వాలేదండి. ఆ కాగితం ముక్క పైన రాసుకుని దాంట్లో కొంచెం పసుపును వేయండి. వేసిన తర్వాత దాన్ని మడిచేసేయండి. మడిచేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకును శుభ్రంగా కడిగేసి దానికి మొత్తానికి కూడా పసుపును రాసేయండి. అంటే మనం గడపలకు ఏ విధంగా అయితే పసుపును రాస్తామో అదేవిధంగా తమలపాకు పైన కూడా పసుపును రాసేయండి. ఈ విధంగా రాసిన తర్వాత ఆ యొక్క తమలపాకులోన మనం మడిచిపెట్టిన కాగితం ఏదైతే ఉందో, అంటే ఏ కాగితంలో అయితే పేరు రాసి దాంట్లో పసుపును వేసి మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నామో, అంటే మడత పెట్టి పెట్టుకున్నామో ఆ యొక్క కాగితాన్ని తీసుకుని ఆ యొక్క తమలపాకులో పెట్టేసి ఆ తమలపాకునంతటినీ కూడా ఒక దగ్గరికి తీసుకుని వచ్చి అంటే మూటలాగా కట్టేసేయాలండి. అంటే లోపల పేపర్ ముక్క ఉండాలి. తమలపాకు లోపల ఈ యొక్క పేపర్ ముక్క పెట్టేసి దాన్ని ఒక చిన్న మూటలాగా తయారు చేసి పసుపు రంగు దారాన్ని తొమ్మిది చుట్లు చుట్టేసి ముడివేసేయండి. అంటే తమలపాకు లోపల పేపర్ని పెట్టేసి ఈ విధంగా పైనుండి మూటలాగా తమలపాకును ఒక దగ్గరికి తీసుకుని వచ్చి దాని చుట్టూ తొమ్మిది వరుసల పసుపు రంగు దారాన్ని చుట్టేసి మూటలాగా కట్టేసి దాన్ని తీసుకుని వెళ్లి మీ ఇంటి ప్రాంగణంలో ఏదైనా చెట్టు ఉంటే చెట్టు మొదట్లో ఈ యొక్క తమలపాకును పెట్టేసేయండి. పెట్టేసి ఒకసారి చెట్టుకి నమస్కారం చేసుకోండి. ఒకవేళ వీలైతే రావి చెట్టు కాని వేప చెట్టు కాని మీకు అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్ళండి. లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి ఏవైనా చిన్న చెట్లైనా పర్వాలేదండి. అలాగని పూల కుండల్లో ఉన్నటువంటి మొక్కలు కాదు, కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్నటువంటి మొక్కలు ఏవైతే ఉంటాయో వాటి దగ్గరికి, అంటే మందార చెట్టు మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదండి. ఈ విధంగా చెట్టు దగ్గర చెట్టు మొదట్లో ఈ యొక్క తమలపాకును పెట్టేసి ఒకసారి చెట్టుకి నమస్కారం చేసుకోండి. అంటే మీరు ఏ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలని, వారు మీరు చెప్పిన మాట వినాలని కోరుకుంటున్నారో ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలని ఖచ్చితంగా దానికోసం మమ్మల్ని ఆశీర్వదించు తల్లి, ఈ యొక్క పరిహారం మేం చేస్తూ ఉన్నాం అని మీరు చెట్టుకి ఒక అమ్మవారికి ఏ విధంగా అయితే మీ యొక్క మనసులోని సంకల్పం చెప్పుకుంటారో అదేవిధంగా సంకల్పం చెప్పుకోండి. ఆ రోజంతా కూడా ఆ యొక్క తమలపాకును అంటే తమలపాకులో ఏదైతే పేపర్ ముక్క పెట్టి మనం ఫోల్డ్ చేసి పెట్టామో అదే విధంగా ఉంచేయండి. ఈ విధంగా చేయటం వల్ల అంటే చెట్టు మొదట్లో ఈ విధంగా తమలపాకులో మీరు ఏ వ్యక్తి పేరైతే రాసిన పేపర్ని ఉంచి అందులో కొంచెం పసుపు వేసి మూటలాగా కట్టి పెడతారో ఖచ్చితంగా మీ యొక్క సంకల్పం అనేది నెరవేరుతుంది.
ఆ యొక్క తమలపాకు అనేది ఎండిపోయే వరకు దాన్ని అక్కడే వదిలేసేయండి. అంటే ఎన్ని రోజులైనా పర్వాలేదండి. అది ఎండిపోయిన తర్వాత తీసుకెళ్లి ఎవరూ తిరగని ప్రదేశంలో కానీ లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే కానీ అక్కడ పారవేసిరండి. ఈ విధంగా చిన్న పరిహారం పసుపుతో మీరు చేసుకున్నారంటే ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఏ వ్యక్తినైతే కావాలని కోరుకుంటున్నారో, ఏ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారో ఖచ్చితంగా వారు మీ దగ్గరికి వస్తారు. అలాగే ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అన్ని అంశాల్లో కూడా అనుకూల ఫలితాలను మీరు పొందుకుంటారు. కావలసిన వారి యొక్క ప్రేమను మీరు దక్కించుకుంటారు. మీరు చెప్పిన మాట ఎదుటి వ్యక్తులు ఖచ్చితంగా వింటారు. ఈ విధంగా చేయటం వల్ల మీరు కోరుకున్న వారు మీ దగ్గరికి రావటం మాత్రమే కాదు, ఆర్థికంగా వృద్ధిని సాధించగలుగుతారు. ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. వృత్తి విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ మీకు ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు ఉన్నా కానీ ఖచ్చితంగా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ పరిహారం అనేది అంతటి ప్రాధాన్యతను కలిగి ఉంది. ముఖ్యంగా పసుపుతో చేసేటటువంటి ఈ యొక్క పరిహారం వల్ల మనం కోరుకున్న వ్యక్తులు మన దగ్గరికి రావటం మాత్రమే కాకుండా మన జీవితంలో అనేక లక్ష్యాలను మనం సాధించగలుగుతాం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అలాగే అపారమైన ధన సంపద మీ యొక్క వశమవుతుంది. ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలనైతే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం కూడా లభిస్తుంది. ధనధాన్యాలకి కూడా ఎటువంటి లోటు అనేది ఉండదు. అలాగే ఎవరైతే అప్పులు చేసి వాటిని కట్టలేక బాధపడుతున్నారో అటువంటి వారు అప్పులను తీర్చగలుగుతారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు డెవలప్ అవుతారు. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని అద్భుతమైన మార్పులను మీరు చూస్తారు. కాబట్టి రేపు బుధవారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, రేపు బుధవారం రోజు మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ల దగ్గరికి రావాలంటే చిటికెడు పసుపుతో ఏ విధమైన పరిహారం చేయాలో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.